ఇప్పుడు కాదమ్మా.
నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం
ఈడెవడు?
అన్న రిబ్బన్ కనపడుతుంది అన్న, వెనక చాలా ప్లేస్
విశ్వన్నారాయణం
ఆయనే
ఉంది అన్న.
విశ్వమేవేదం పురుషం ప్రజేపతే పతిం
బాగుందా?
మళ్ళీ మీరు వీడియోలు అందరూ ఫోటోగ్రాఫ్
విశ్వస్యాత్మేశ్వరం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః సర్వం వ్యాప్య నారాయణ స్థితః
వెనక.
అన్న, మీరు అట్లా జరగరా?
సైడ్ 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 అట్లా తిరుగు.
సీను.
దేవుడి కాడ అక్కడ దేవుడు పెట్టారు.
ముందుకు.
L7.
నేను ఒక్క నిమిషం అక్కడ నుంచి పెద్ద సైడ్.
సార్ ఎటు తిరగండి సార్.
ఎటు తిరిగిపోతాను.
అంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యస్య భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నే మా కొబ్బరికాయ ఒకటి అమ్మా.
ఈరోజు L7 Bistro రెస్టారెంట్ని ఇక్కడ మన మెయిన్ రోడ్లో ఈరోజు మన మల్లికార్జున్ కొత్తగా పెట్టడం జరిగింది. చాలా చక్కగా అట్మాస్ఫియర్ కూడా బాగుండేట్టుగా మళ్ళీ కొత్త రెస్టారెంట్ వచ్చింది. అంటే ఈ రోడ్లో తక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ పెట్టారు. దీంట్లో అన్ని టిఫిన్ సెక్షన్స్ కానీ అన్ని రెస్టారెంట్లో కావాల్సిన అన్ని నాన్ వెజ్ కూడా ఉంది కదమ్మా, నాన్ వెజ్ అన్నీ కూడా పెట్టారు. ఒక కాఫీ షాప్ పెట్టారు. సక్సెస్ అవ్వాలని వాళ్ళు ఒక మంచి సంకల్పంతో చాలా ఇన్వెస్ట్ చేసి పెట్టాడు. తప్పకుండా బాగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ మల్లికార్జున కూడా తెలియజేస్తూ, అందరూ కూడా పట్టణంలో ఏ మూలకు పోయినా కూడా ఇలాంటివన్నీ అటు సైడ్ కూడా ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ కూడా పెట్టడం, పక్కన ఈరోజు కొత్త కళ్యాణ మండపం రావటం, అదేవిధంగా ఇక్కడ ఆస్ట్రాన్ హాస్పిటల్ ఉండటం, అదేవిధంగా ఇవన్నీ కూడా క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నిటికీ అనుకూలంగా ఉండేటట్టుగా ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మల్లికార్జునకి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరూ కూడా తప్పకుండా కూడా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడు కూడా కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. ఆమె.
మా family member best friend Mallikarjun ఈరోజు L7 open చేశారు దామచర్ల జనార్దన్ గారు. ఆ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ బెస్ట్ విషెస్ చెప్తున్నా మల్లికార్జున్, ఆల్ the best.
రా, నువ్వు.
This is Lakshmi here. Today L7 Bistro open అయింది. మళ్ళీ వాళ్ళ సిస్టర్ని నేను. ఇనాగ్రేషన్ వచ్చేసి MLA గారు చేశారు. So we are happy to here. So our special dishes వచ్చేసి రాగి సంగటి, నాటుకోడి and some of the flavours ఉన్నాయి. Will soon.
Okay, చాలు.